అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ముందు ఇక్కడ స్కేల్ సహాయంతో ఇక్కడ క్రాస్ ఏమన్నా ఉందేమోనని ఇక్కడ ఒక రంగులో క్రాస్ తీసుకున్నాను. అదేవిధంగా పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. ఇది బ్లౌజు, ఆది బ్లౌజు కొలత అండి. బ్లౌజ్ కొలత 12 ఇంచు 10 ఇంచులు వెడల్పు, 14 ఇంచులు వెడల్పు పొడవు తీసుకున్నాను. పెట్టే మోడల్ అయితే ఎవరైనా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ వచ్చేసి మామూలుగా 2.5, ఇక్కడ 3 ఇంచులు. ఇది ఇట్లా మార్క్ పెట్టుకోండి. సంక మటుకు 6 ఇంచుల కాడ పెడుతున్నాను. ఈ 6 ఇంచుల సంక తీసుకొని సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుని ఇలా కటింగ్ అన్నది స్కేల్ సహాయంతో నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. లోతు వచ్చేసి 1.5 పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలా నీట్గా డౌన్ నీట్గా వచ్చేటట్టు తీసుకుని లైనింగ్ వరకు మనము సంక కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకొని ఇక్కడ కింద ఉన్న క్రాస్ అయితే తీసేసుకోవాలండి. ముందు ఇది క్రాస్ అంటే మీకు ఎక్కువ ఏమన్నా బాగా క్రాస్ వచ్చింది అనుకుంటే ఒక రంగులో పెట్టుకోండి, లేదు అంత లేదు అనుకుంటే మామూలుగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ నెక్కు అదేవిధంగా భుజము కొలత అయితే తీయలేదు, వచ్చిన దానికంటే ఎక్స్ట్రా కొలత అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా మొత్తం అయితే నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కొంచెం ఎక్స్ట్రా అన్నది పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా బక్రం షీట్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 ఇంచులు నడుము పెట్టుకోండి. ఇక్కడ చూడండి 2 ఇంచులు తీసుకోండి, ఎక్కువ తీసుకోమాకండి. ఇది 2 ఇంచులు ఇట్లా పెట్టుకుంటున్నాను. 2.5 అట్లా కాకుండా మనము బ్లౌజ్ లైనింగ్ మీద అయితే 2.5 పెడతాము. ఇక్కడ బక్రం సీట్ కాబట్టి 2 ఇంచులే పెడుతున్నాను. ఇలా 2 ఇంచుల నుంచి కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇది 2 ఇంచులకి ఎందుకు పెట్టానో చెప్తానండి. ఇది మనం కటింగ్ చేసిన తర్వాత ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్ట్రా ఇంకా ఇక్కడ 1.5కి ఇలా మార్క్ పెట్టుకోండి. నడుం కింద నుంచి పైనుంచి ఇక్కడ ఒక రంగులో ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఇవి ఆకారంలో వచ్చేటట్టు ఇట్లా దీనికి కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసుకోండి. ఇక్కడ 1.5 ఉండేటట్టు మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇక్కడ 1.5 ఉండేటట్టు ఇలా ఎటు ఇక్కడ నుంచి 1.5 కింద నుంచి చుట్టూ ఈ నెక్ కట్ చేసుకున్న దానికి చుట్టూ 1.5 ఉండేటట్టు చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నెక్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఐరన్ చేసేసుకోండి. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఈ లైనింగ్ ఏమన్నా ఉంటే ఈ లైనింగ్ అతుక్కున్న తర్వాత ఇలా పక్క సైడ్న కూడా ఒకటి ఇలా నీట్గా మొత్తం లైనింగ్తో ఉండేటట్టు కుట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందాక కట్ చేసిన బ్లౌజ్ పీసు అదేవిధంగా ఈ లైనింగ్ రెండు జాయింట్ చేసేసుకోండి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఏమైనా మీకు ముడతలు లేకుండా జాయింట్ చేసుకోండి. ముందు జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా జాయింట్ చేసి మొత్తం జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కటింగ్ అయితే చేసేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి పిన్ని సహాయంతో దీనికి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇది చూడండి, బ్లౌజ్కి ఇక్కడ డాట్ అనేది పెట్టించాను, చిన్న డాట్ పెట్టాను. ఈ డాట్కి మనం సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి, నీట్గా ఉండేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ అన్నది కుట్టుకోవాలి. ఇది కుట్టుకునేటప్పుడు ఈ వి ఆకారం మూల వచ్చింది కదా, ఈ మూల వచ్చిన కాడ సూది కిందకి వెళ్ళి దించి ఇలా నెక్కు ఇలా తిప్పుకుంటే మనకి నీట్గా వస్తుందండి. ఈ మూల తిరిగే కాడ వంపు రాదు చాలామందికి. ఇలా సూదిని కిందకి దించి తిప్పుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది లోపలికి ఇలా కటింగ్ అయితే చేసేసుకున్నాను. కటింగ్ చేసేసుకున్న తర్వాత లోపలికి ఇట్లా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇట్లా నెక్ అయితే ఇట్లా మొత్తం నీట్గా కుట్టేసుకోండి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత నెక్ కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వివరంగా అయితే చెప్తాను. ఇలా ఇది వి ఆకారంలో అయితే ముందు ఇలా బ్లౌజ్ అన్నది ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ బక్రం షీట్తో ఒక బాక్స్ లాగైతే కటింగ్ అనేది చేసుకున్నాను. ఇలా ఇది బక్రం షీట్తో పెట్టేసుకుని లోపల కూడా మనకి లోపల ఇలా బాక్స్ లాగా వచ్చినట్టు కటింగ్ అయితే చేసుకుని రెండింటిని ఇట్లా పెట్టుకున్నాను. రెండు సేమ్ కొలత తీసుకున్నాను. 4 ఇంచు ఉండేటట్టు తీసుకుని వెడల్పు పొడవు 4 ఇంచులు, వెడల్పు 4 ఇంచులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానికి మధ్యలో హోల్ పెట్టుకున్నాను. ఈ హోల్ కూడా నీట్గా ఉండేటట్టు తీసుకుని పెట్టుకున్నాను. ఇలా మొత్తం అయితే రెండింటిని ఒకేలాగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఈ హోల్లో ఈ క్లాత్ కూడా మధ్యలో మనకి హోల్ వచ్చేటట్టు పెట్టుకుని ఈ క్లాత్ని కూడా నీట్గా మంచిగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా మొత్తం నీట్గా అయితే కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ లోపలికి ఈ పీసులు కానీ ఈ క్లాత్ కానీ నీట్గా సరి చేసుకుంటా ముందు మనం మంచి ఏ డిజైన్ పెట్టాలన్నా మనం కుట్టే విధానం కూడా బాగుండాలి. మోడల్ పెట్టామంటే కాదు, మనం కుట్టిన మోడల్ కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ క్లాత్ అన్నది జాగ్రత్తగా నీట్గా సరి చేసుకుంటూ ఇలా దీనికి మనం కుట్టే ఇది లోపలికి కుట్లు అన్నది లోపలికి పైకి కనిపించుకోకుండా ఈ క్లాత్ లోపలికి పెట్టేసుకుని నీట్గా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది బాక్స్ ఆకారంలో వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ దారాలు కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి. మనం ఒక మోడల్ బ్లౌజ్ పెట్టాము అంటే దానికి అర్థం ఏంటంటే మనం కుట్టే విధానం కూడా కుట్టిన విధానం కాదండి, మనం అది వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎంత నీట్గా ఎంత మెయింటైన్గా ఇచ్చామన్నది వాళ్ళకి వర్క్ మనం చిన్నది పెట్టామా పెద్దది కాదు పెట్టామన్నది కాదు, మనం చేసిన వర్క్ నీట్గా ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇది ఇలా మొత్తం ఈ విధంగా ఇట్లా ముందు ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా కుట్టేసుకోండి అంచులు. ఈ అంచులు కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న వివరంగా మళ్ళీ అర్థం కాదు ఇది కొంచెం ఇక్కడ చిన్న సింపుల్ అండి, కాకపోతే ఇది అర్థం చేసుకుంటంలోనే ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఎగస్ట్రా కొంచెం ఉంచి పెట్టి ఎగస్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. తర్వాత లోపల కూడా కటింగ్ అనేది పెట్టుకుని ఇలా లోపల కూడా ఈ క్లాత్ అన్నది కనిపించుకోకుండా ఉల్టా ఇందాక పెట్టుకున్నాం కదా, ఉల్టా పెట్టేసుకున్న ఎటువైపు క్లాత్ మడత పెట్టేసి కుట్టుకున్నాము, అలాగే దాని వైపే మళ్ళీ క్లాత్ ఉన్న క్లాత్ మధ్యలోది కూడా ఇలా ఓల్డ్ పెట్టుకుని దానికి కూడా లోపలికి పెట్టేసుకునేటి ఈ బక్ర సీట్ అస్సలు కనిపించుకోకుండా క్లాత్ కూడా నీట్గా ఉండేటట్టు నీట్గా పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత రెండు రెడీ అయిన తర్వాత దాన్ని బ్లౌజ్కి ఎలా స్టిచ్చింగ్ చేసానో చూపిస్తాను చూడండి.
ఈ విధంగా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రెండు అయితే ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ఏంటంటే ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ముందు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, నెక్ కానీ మనకి ఇవి డైమండ్ లాగా ఉన్నాయి బాక్స్ లాగా అని కొంచెం ఇంచుమించుగా కలుస్తుంది. వి ఆకారంలో తీసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఇది కూడా ఇలా బాక్స్ లాగా తీసుకున్నాం కాబట్టి రెండు మంచి లుక్ అయితే వస్తాయండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇది అయిపోయిన తర్వాత దీనిపైన కూడా ఇంకొకటి అయితే పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఈ వీడియో మీకు ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్స్ అస్సలు రావటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని టచ్ చేస్తే ఆల్ అనే సింబల్ పడుతుంది. దాన్ని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసుకోవాలి. సేమ్ అండి, రెండోది కూడా ఇలాగే పెట్టేసుకొని పైన లోపల వైపు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు అర్థం అవడం అని కాదు, ఇలాంటి మోడల్ కుట్టుకునేటప్పుడు కొంచెం నిదానమైనా కూడా నిదానంగా కుట్టుకుంటే ఆ కుట్లు క్లాత్ మీదకి రాకూడదు, అదేవిధంగా మధ్యలోకి రాకుండా ఈ అంచున పడి నిదానంగా కుట్టాను అనమాట. అంచునే నీట్గా ఉండేటట్టు ఇదైతే కుట్టాను. సేమ్ ఇదే విధంగా రెండోది కూడా ఇట్లా పెట్టేసుకుని కుట్టుకోవాలి. రెండోది కూడా సేమ్ ఇదే విధంగా ఇట్లా పెట్టేసుకోవాలి. దీన్ని కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఇది ఒకదాని మీద ఒకటి పెడితే అది ఒక మంచి, అసలుకి మీకు వీడియోలో ఏమో కానీ రియల్గా చూస్తే ఇది బ్లౌజ్లోనే ఇలా డిజైన్ వచ్చిందా అన్నట్టుకుందండి. అది మనం కుట్టే విధానము. ఈ కుట్టు అన్నది మనకి ఇది ఈ బాక్స్కి అంచున వచ్చింది, మధ్యలోకి రానిలేదు. నేను నీట్గా మనం కుట్టుకునే విధానం కూడా ఉంటుంది. ఏ మోడల్ పెట్టామన్నది కాదు, మనం ఎలా కుట్టిస్తున్నాం అన్నది కూడా చాలా అంటే చాలా. ఈ బ్లౌజ్ మోడల్కి ఏంటంటే మనం మోడల్ పెట్టినప్పుడు ఏంటంటే కుట్లు అన్నది నీట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలండి. ఆ కుట్లు వల్ల కూడా మనకు చాలా బ్లౌజ్కి చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. మనం కుట్టే విధానం బట్టే బ్లౌజ్కి మనం మంచి లుక్ కూడా వస్తుంది. ఎంత పెద్ద మోడల్ పెట్టినా మనము నీట్గా కుట్లు అయిపోతే అది మంచి లుక్ రాదు. దాన్ని బట్టి మనం తీసుకున్న మోడల్కి కలిసే దారాలు అదేవిధంగా మంచి లుక్ వచ్చేటట్టు ఈ చిన్న చిన్న మోడల్స్ పెట్టుకోవాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నాకు తెలియక ఫస్ట్లో ఏంటంటే మనం ఇప్పుడు బ్లౌజ్ ఎల్లో కుట్టానంటే ఇలా మోడల్ పెట్టినప్పుడు దారాలు కూడా ఎల్లో కలర్ వేసేసేదాన్ని. దాన్ని చూడ్డానికి కూడా అంత లుక్ వచ్చేవి కాదు. అదొకటి. ఇప్పుడు మనము నేను ఫస్ట్లో అర్థం కాక ఎలా పడితే ఎట్లా కుట్లు వేసేసేదాన్ని. తర్వాత వాళ్ళు అంత మోడల్ అంటే అంత ఏముందిలే అన్నట్టుగా ఉండేవాళ్ళు. తర్వాత నేను మంచిగా ఇప్పుడు అర్థం చేసుకొని కొన్ని కొన్ని అర్థం చేసుకుని ఈ దీనికి కుట్టు ఇట్లా రాకూడదు, ఇట్లా కుడుతున్న కాడ నుంచి బ్లౌజులు చూడడానికి బాగుంటున్నాయి. వాళ్ళు కూడా అడిగి మరీ ఏ కొత్త మోడల్ ఏమన్నా ఉన్నాయా అని అడిగి మరీ కుట్టించుకుంటున్నారు. ఇది దీన్ని బట్టి ఏంటంటే మనం కుట్టే విధానం బాగుంటే వాళ్ళు మనం అడగకుండానే వాళ్ళే మోడల్స్ బ్లౌజ్ ఇస్తారు. ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి క్రాస్ పట్టి తీసుకుని దీనికి నెక్ అన్నది సేమ్ ఇప్పుడు మనం ఏ డిజైన్ అయితే పెట్టుకున్నామో అదే విధంగా ఇలా దారాలు అయితే కుట్టేస్తున్నాను. సారీ, ఇలా క్రాస్ కటింగ్ తీసుకున్న దాంతో పైప్ గోడింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత ఏ విధంగా వస్తుందో చూడ. ఇందాక నీకు 2 ఇంచులు పెట్టాను కదా, ఇది ఇలా పైపు గోడికి అదే విధంగా మనం నెక్ లోపలికి తిప్పేసుకుంటాం కాబట్టి ఇవన్నీ ఆలోచించి నేను 2 ఇంచులు తీసుకున్నానండి. ఇట్లా లోపలికి ఇది కుట్టుకునేటప్పుడు పైపు గోడు కూడా నీట్గా అయితే పెట్టుకోవాలి. తర్వాత నడుము బెల్ట్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ అన్నది ఎలా ఉందో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.